నకిలీ ఇళ్ల పట్టాల కుంభకోణం కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi మీద ఇప్పుడు PT warrant జారీ అయింది. ఇప్పటికే ఆరు కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి వల్లభనేని వంశీకి ఐదు కేసుల్లో bail రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో bail రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే vallabhaneni vamsi మీద ఇప్పుడు PT warrant జారీ అయినటువంటి నేపథ్యంలో వల్లభనేని వంశీకి అసలు bail వస్తుందా రాదా అనేటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పటికే ఆరు కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి vallabhaneni vamsi జైలు జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఐదు కేసుల్లో ఆయనకి bail రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో bail రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు vallabhaneni vamsi మీద ఈ నకిలీ పట్టాల సంబంధించినటువంటి ఈ ఇళ్ళ నకిలీ పట్టాలకు సంబంధించినటువంటి కుంభకోణం కేసులో మళ్ళీ PT warrant అయితే జారీ అయింది. ఏంటి సార్, ఆయన బయటకు వచ్చే అవకాశం ఉందా అసలు?
శేషు ఎవరతను? వంశీ శేషువా?
శేషువా?
అదేదో శేషులో రాజశేఖర్, శేషు సినిమాలో రాజశేఖర్ ఫోటోను ఇతని ఫోటో పక్క పక్కన పెట్టి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. సేమ్ ఒకే రకంగా ఉన్నారు ఇద్దరు. ఏది ఆహా, ఇప్పుడు ఇవాళ ఆ శేషు సినిమాలో శేషు పరిస్థితిగా మారిందా vallabhaneni vamsi?
గెటప్ అలా ఉందన్నది.
తొంభై రోజులుగా అతను జైల్లో ఉన్నాడు. తొంభై రోజులుగా మరి ఛార్జ్షీట్ కనుక ఫైల్ చేయకపోతే bail ఇస్తారు. కానీ వరుసగా దాఖలవుతున్నటువంటి ఈ కేసులు బాధితులంతా వరుస పెట్టి ఇస్తున్న నేపథ్యంలో నిన్న ఈ తాజా కేసు, దీంట్లో PT warrant ఇచ్చారు. ఇప్పుడు ఇవాళ తీర్పు వచ్చిందనుకో, bail ఇచ్చారనుకో కోర్టు, అందులో అరెస్ట్ అయ్యి మళ్ళీ ఇంకో ఆ జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి మనం చూసాం. ఆ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఎస్సీ ఎస్టీ కోర్టు bail ఇచ్చింది, కానీ రిలీజ్ అవ్వలేదు.
అవును.
ఎందుకని? అక్కడ ఆల్రెడీ టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వస్తుంది bail వచ్చింది అనుకో, వస్తే మరి ఇప్పుడు ఇది దీనిలో అరెస్ట్ ఉంటుందా?
ఓకే.
ఎందుకంటే ఇవాళ మరి కోర్టు కూడా అనుమతించిన నేపథ్యంలో నకిలీ ఇళ్ల పట్టాలంటే అంత దారుణం. ఇప్పుడు ఆ హనుమాన్ జంక్షన్లో అక్కడ ఏంటి, ఆ తహసీల్దార్ ఆయన మెయిల్, ఆయన కార్యాలయం స్టాంపు వీళ్ళే వాడేసుకోవటం అంటే ఎలా తహసీల్దార్లని మరి డమ్మీలుగా మార్చారో ఓట్లు ఎంచుకోవటం కోసం అక్కడ కొన్ని గ్రామాల్లో ఇతను వంశీ నకిలీ పట్టాలు సృష్టించి వాళ్ళందరికీ పంచి ఓట్లు దండుకున్న విధానం. దానిపైన ఎవరేశారు? అప్పటి వైసీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు వేసిన కేసు. కాకపోతే ఇతనేంటి ఆ కేసు నుంచి తప్పించుకోవటం కోసం పార్టీ మారాడు. తెలుగుదేశం నుంచి జగన్ వైపు వెళ్ళాడు, వైసీపీలో చేరానన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వీళ్ళిద్దరిని ఇంకొక ఇద్దరిని తప్పించాడు ఆ కేసులో. ఇప్పుడు వంశీతో సహా పది మంది ఉన్నారు. ఇప్పుడు హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు, అందులో వంశీ, అతను ఎవరు ఓలు ఓలుపల్లి రంగా వాళ్ళని తప్పించాడు. ఆ కేసు ఏదో నీరుగార్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరి ఇప్పుడు వాళ్ళ చంద్రబాబు పాత కేసులన్నీ మళ్ళీ పునర్విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఓపెన్ అయిన కేసు కోర్టు ఆదేశించింది. అంటే ఎలా వీళ్ళు అసలు ఇళ్ల పట్టాలకి నకిలీ పుట్టించటం, ఆధార్ కార్డులకి నకిలీలు పుట్టించటం, చివరికి ఓటర్ ఐడీలకు కూడా నకిలీ కార్డులు. నీకు తెలుసు తిరుపతి బై ఎలక్షన్, ఆ గురుమూర్తి గెలిచిన ఆ బై ఎలక్షన్ ఏంటి, అక్కడ ముప్పై ఐదు వేల బోగస్ ఓటర్ కార్డులు తయారు చేశారు. అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని గుర్తుండే ఉంటుంది.
సార్
అసలు ఎక్కడెక్కడో తమిళనాడు నుంచి పట్టుకొచ్చారు ఓటర్లను. వాళ్ళు తిరుపతి ఓటు ఆ ఫోటో అంతా మార్చేసి మార్ఫింగ్ చేసి, అదే కదా అక్కడ ఉన్నటువంటి R D O municipal commissioner, Tirupati municipal commissioner mail I D వీళ్ళ దగ్గరే పాస్వర్డ్. ఫైర్ అయ్యారు. ఏంటి అసలు నువ్వు కలెక్టర్వేనా, నువ్వు ఐఏఎస్ అయినా, అసలు
నీ యాక్సెస్ వాళ్ళకి ఎలా వెళ్ళింది?
అంటే ఎలా ఇచ్చావు నువ్వు అంటే, మరి మెడ మీద కత్తి పెట్టి తీసుకుంటే ఆయన ఏం చేస్తాడు? అందులో ఆయన సస్పెండ్ కూడా అయ్యాడు. ఇప్పుడు ఆ గిరీష్ అన్న అప్పట్లో ఆ పరిస్థితుల్లో ఎంతమంది బలయ్యారు తిరుపతిలో ముప్పై ఐదు వేల బోగస్ ఓటర్ కార్డులకు. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి, అభినవ్ రెడ్డి గురుమూర్తిని గెలిపించడం కోసం ముప్పై ఐదు వేల బోగస్ కార్డులే సృష్టించారంటే, ఇప్పుడు ఇక్కడ వంశీ గెలుపు కోసం ఇతనేంటి నకిలీ ఇళ్ల పట్టాలని సృష్టించడం. ఇతను ఒక్కడే కాదు, అప్పట్లో వైసీపీ వాళ్ళంతా ఇదే చేశారు. నీకు మచిలీపట్నంలో అదే స్కామ్. మరి అదే ఆ కేసు ఏమైంది? మచిలీపట్నంలో ఇదే పేర్ని నాని బోగస్ ఇళ్ల పట్టాలు అసలు అసలు వీళ్ళే ముద్రించేశారు.
సార్
జగన్మోహన్ రెడ్డి ఫోటోతో బోగస్ ఇళ్ల పట్టాలను తయారు చేసి ఓట్లు ఎంచుకోవడం కోసం అందరికీ పంచినట్టుగా బిల్డప్ ఇచ్చి, దానిపైన పాత తహసీల్దారులతో సంతకాలు పెట్టించి వెళ్ళిపోయిన వాళ్ళతో. అంటే ఎంతమంది తహసీల్దారులను వీళ్ళు బలి చేశారు అంటే వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి,
ఐఏఎస్లు ఐపీఎస్లు బలవుతుంటే ఇంకా తహసీల్దారుల పరిస్థితి ఏంటి?
అంటే ఎవరి స్థాయిలో వాళ్ళు. ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లనేమో జగన్మోహన్ రెడ్డి స్థాయిలో బలి, ఇప్పుడు ఈ తహసీల్దారులు లేకపోతే ఈ ఎస్టీఓలు ఈ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు వీళ్ళనేమో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు బలి అన్నమాట. ఇప్పుడు వల్లభనేని వంశీకి ఒక న్యాయం, మరి పేర్ని నానికి ఒక న్యాయమా?
Vallabhaneni Vamsi పైన మరి నకిలీ ఇళ్ల పట్టాల కేసు వచ్చినప్పుడు అక్కడ మచిలీపట్నంలో మరి నకిలీ ఇళ్ల పట్టాల కేసు సంగతి పేర్ని నాని పైన మరి కేసు ఫైల్ చేయరా? అప్పట్లో నీకు ఎప్పుడు ఒక సంవత్సరం క్రితం మనం చూసినట్లయితే మీడియాలో కథనాల మీద కథనాలు, ఏది మచిలీపట్నం బేస్లో, అదే కాదు ఇక్కడ కూడా, ఎక్కడ పెనమలూరులో కూడా జోగి రమేష్ అడ్డాలో అతను నకిలీ ఇళ్ల పట్టాలు ఇప్పించాడని, అసలు వీళ్ళే ఆ నకిలీ ఇళ్ల పట్టాలు తయారు చేసి పం పంపిణీ చేశారని, అసలు రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఉన్నటువంటి నూట యాభై ఒక్క మంది వైసీపీ ఎమ్మెల్యేలు అసలు ఎన్ని దొంగ కార్డులు పుట్టించారు, నకిలీ పాస్ పుస్తకాలు తయారు చేశారు. ఒంగోలులో అదో పెద్ద స్కామ్, నకిలీ డాక్యుమెంట్స్ తయారు చేశారు. ఏది అసలు స్టాంపులు, అసలు అది రెండు వందల కోట్ల ల్యాండ్ మాఫియా. ఏది ఒంగోలులో ఎంతమంది, డెబ్భై ఐదు మంది అరెస్ట్ చేశారు ఆ కేసులో. అంటే వీళ్ళు అసలు దొంగలు ఇవాళ ప్రజాప్రతినిధులుగా గెలిచి ఒక దొంగల రాజ్యంగా ఆంధ్రప్రదేశ్ని మార్చి దొంగల పాలన మనం ఇవాళ అనుభవించిన పరిస్థితి అన్నమాట. అంటే వీళ్ళు కాదేది కవితకు అనర్హం కాదు, ఇప్పుడు కాదేది నకిలీకి అనర్హంగా తేల్చి పారేశారు. నకిలీ ఆధార్ కార్డులు, నకిలీ ఏటీఎంలు, నకిలీ పాస్ పుస్తకాలు, నకిలీ డాక్యుమెంట్స్.
సార్
ఇప్పుడు ఇదేంటి మీరు అన్నది నకిలీ ఇళ్ల పట్టాల?
ఇళ్ల పట్టాలు.
అంటే వీళ్ళు ఇంకా అసలు నీకు దేనికి నకిలీ చేయలేదంటావు? వీళ్ళు దేన్ని వదిలేశారు? వీటన్నిటిపైన ఉన్నత స్థాయి విచారణ జరపాలంటే దీనికి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలి. ఇప్పుడు లిక్కర్ పైన మీరు సిట్ వేశారు, లేకపోతే కల్తీ నెయ్యి ఏది తిరుపతి పైన అసలు సుప్రీంకోర్టే ఒక సిట్ వేసింది, అటు సిబిఐ వాళ్ళతో ఇటు స్టేట్ పోలీస్తో.
సార్
ఇప్పుడు ఈ నకిలీ బోగస్ ఈ కార్డుల పైన, ఈ ఇళ్ల పట్టాల పైన, ఈ ఓటర్ కార్డుల పైన, వీటన్నిటిపైన ఇవాళ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తే తప్ప ఇందులో అన్నీ కూడా బయటికి రావు. దోషుల్ని కఠినంగా శిక్షిస్తే తప్ప భవిష్యత్తులో ఈ నకిలీల బెడద నుంచి రాష్ట్రాన్ని, ప్రజల్ని మనం కాపాడలేం.
ఓకే. ఏం సార్ ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఆ కార్యాలయం మీద దాడి చేసినటువంటి కేసులో వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉందా? ఒకవేళ వచ్చినా ఆయన బయటకు వస్తారా రారా అంటే ఏం చెప్తారు?
అంటే వంశీ పరిస్థితి చూస్తే జాలేస్తుంది. మనకు కాదుగా జాలేయాల్సింది, ఆ నియోజకవర్గ ఓటర్లకు జాలేయాలి. ఎట్లా అంటాడు, ఎట్లా అయిపోయాడు, రంగు వెలిసిపోయిందా అంటే అంతకుముందు అందగాడు, ఏది జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఆయన ఒక పెద్ద అందగాడు.
సార్ అందగాడు.
వంశీ అందగాడనే చంద్రబాబుకి కుళ్ళు, అసూయ, లోకేష్కి అనో ఏదో మాట్లాడాడు గతంలో. ఆ పరామర్శకు ఎక్కడికో వచ్చినప్పుడు పక్కనేమో వంశీ భార్యను పెట్టుకుని పోలీసులను బట్టలు తీసి కొడతా అంటాడు.
ఇప్పుడు ఇవాళ పోలీసుల్ని బట్టలు తీసి కొడతా అని జగన్మోహన్ రెడ్డి అంటే మరి వంశీని వదులుతారా? అంటే వంశీ వాళ్ళ జైల్లోనే ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనమాట.
ఓకే
మనకు అదే కనపడుతుంది. చేసిన పాపాలు ఇవాళ వెంటబడి తరుముతున్నాయి.
ఓకే
జాలి సానుభూతి అనేది వీళ్ళ పట్ల రావడం లేదంటే కారణం అదే అనమాట. గతంలో నోటి దూల ఏ మాటలు మాట్లాడాడు లోకేష్ను ఉద్దేశించి, లేకపోతే చంద్రబాబును ఉద్దేశించి, వాడు వీడు. ఆయన వయసు ఎంత? డెబ్భై ఐదేళ్ళు. ఆయన భిక్షమే కదా నీ గెలుపు. ఇప్పుడు ఆయన దగ్గరే కదా నువ్వు బీఫామ్ తీసుకుంది. ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన బీఫామ్తో గెలిచి నీ రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అతన్ని వాడు వీడు అంటావా? ముసలాడు, ఈ విధంగా కాటికి కాళ్ళు చాచుకుని ఉన్నాడు. ఖర్జూర నాయుడు అంటారు, లేకపోతే ఇంకో రకమైన పేర్లు పెడతారు, లవంగం నాయుడు అంటారు. ఇప్పుడు కనపడుతున్నాయా అన్నీ? మాడ ఎవరిని ఉద్దేశించి? లోకేష్ను ఉద్దేశించి. అంటే ఇవాళ భువనేశ్వరి మేడం అన్న మాటలు తర్వాత సారీ చెప్తే చెప్పుండొచ్చు, అక్క అక్క అని ఉండొచ్చు, కానీ దాని ఫలితమే ఇప్పటి పరిస్థితి.
ఓకే
ఇప్పుడు అధికారం ఉంది, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటాడు, ముప్పై ఏళ్ళు ఆయనే సీఎం అన్న భ్రమంలోకి వెళ్ళి ఇప్పుడు ఇవాళ అనుభవిస్తున్న దానికి ఎవరు కారణం?
జగన్మోహన్ రెడ్డి కారణం అంటారు. Okay sir, thank you so much.